హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, తర్వాత రోజు వీడియో కోసం ఎదురు చూస్తూ నా వీడియోలు చూసి అందరూ లైక్ చేస్తున్నారండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబర్స్ కూడా బాగా ఎక్కువవుతున్నారండి. సరే, అందరూ ఎలా ఉన్నారు చెప్పండి ముందు. బాగున్నారు కదా? అందరూ హ్యాపీగా చక్కగా హాలిడేస్ అన్నీ ఎంజాయ్ చేస్తూ పిల్లలతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మీకు నా ఒకటే ఒక ఈ బెండకాయ మొక్కని పరిచయం చేస్తానండి. చూస్తున్నారా? ఇది చూసారా? నేను మీకు పరిచితం పరిచితమైన దాన్నే కాబట్టి నా గార్డెన్ పేరు ఇవన్నీ చెప్పలేదు, అయినా ఒకసారి చెప్తానండి. Girija home gardeningకి అందరికీ స్వాగతం అండి. ఇది ఇవి చూస్తారండి, ఎన్ని ఒకటే చెట్టు ఇది, ఎన్ని వచ్చాయి చూసారా? Two three four five six seven. ఇక్కడంతా చిన్న చిన్నవి ఒకే చెట్టుకు ఎన్ని వస్తాయో చూద్దాం. ఇక్కడ ఒక త్రీ ఉన్నాయండి. ఇవన్నీ చక్కగా బెండకాయలు అయిపోయినాయంటే హార్వెస్టింగ్ కూడా మీకు చాలా గ్రాండ్గా చూపిస్తానండి. దీనికి చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. ఈ పక్కనే చూసారా ఇవి టమాటా మొక్కలు, ఇన్ని మొక్కలు పెట్టానండి, ఈరోజే పెట్టానండి నేను. చూడండి అన్ని టమాటా మొక్కలు. ఇక్కడ కూడా చూడండి ఎంత చక్కగా గ్రో అవుతున్నాయో చూడండి. ఇవి చూసారా అండి ఫ్లవర్స్ చక్కగా. పెద్ద మందారం అండి, ముద్ద మందారం. ముద్ద మందారం చాలా బాగున్నాయి కదండి. తర్వాత చూడండి ఇవన్నీ మొగ్గలండి. ఇక్కడ కూడా మొగ్గలు వచ్చాయండి ఇవి. తర్వాత చూడండి ఎంత హెల్తీగా పెరుగుతుందో నా కరివేపాకు చెట్టు చూసారండి. ఇది రోజు నేను రావడము, దీన్ని తెంచుకోవడము, చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వడము. చూసారా చక్కగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. నేను పెద్దగా ఒక్కసారి కూడా ఏ ఎరువులు వేయలేదండి, మీకు తెలుసు. చూడండి ఇందులో ఇది కొత్తగా ఎరువులు తయారు చేస్తున్నానండి. ఇందులో ఏదైనా ఒక మొక్క వేసి మీకు చూపిస్తానండి. ఇలాంటి ఆకులు వేస్తానండి. కింద ఉండేటివన్నీ ఆకులేనండి, ఆకులతో తయారైనటువంటి ఎరువు అండి ఇది. కొంచెం ఆకులు వేసాను. ఆకులతో పాటు ఇందులో వేపాకులు కూడా వేసానండి. కనిపిస్తున్నాయి అనుకుంటాను మీకు వేపాకులు చూడండి. కాబట్టి పురుగులు లేకుండా మంచిగా ఆరోగ్యంగా పెరుగుతున్నాయండి నా చెట్లన్నీ. నేను దీన్ని చూస్తే మీకు తెలిసిపోతుందండి. మా కరివేపాకు చెట్టు చూస్తే ఎంత హెల్తీగా ఉందో మీకు బాగా అర్థమైపోతుంది. ఇక్కడ కూడా వీటికి కూడా ఇదే ఎరువు అండి, ఇంకా వేరే ఎరువు ఏది లేదండి. ఇక్కడ చూసారు చూడండి, ఆ పువ్వు చూడండి, ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఎన్ని మొగ్గలు వచ్చాయో చూడండి దీనికి. చూసారా మొగ్గలన్నీ. ఇదిగోండి, ఇది ఇక్కడ ప్రతి కొమ్మలో మొగ్గలు వచ్చాయి చూడండి. ఇదిగోండి ఇక్కడంతా ప్రతి ఒక్క కొమ్మ కొమ్మకి మొగ్గలు వచ్చాయి చూడండి. ఇది కాస్త వాడిపోయింది కానీ ఇక్కడ కూడా చూడండి, ఇది చూడండి మొగ్గ. ఇక్కడ కూడా చూడండి. ఒకసారి నేను ఎరువు చేసేటప్పుడు మీకు అంతా చూపిస్తానండి. తర్వాత ఇక్కడ చూడండి, ఈ వంకాయ చెట్టును కూడా ఒకసారి చూడండి. ఇక్కడ మీకు ఎన్ని మొగ్గలు చూపిస్తానంటే చూడండి, చూడండి, వన్ టూ త్రీ చూసారండి. హెల్దీగా ఉన్నాయండి, చాలా చాలా హెల్దీగా ఉన్నాయి. పురుగు లేదు దేనికి కూడాను. ఫ్లవర్స్తో ఎంత బాగుందో చూడండి. తర్వాత ఈ మల్లె చెట్టు మీకు చూసిందే, మీకు తెలిసిందే. చూసారా మల్లె పువ్వులన్నీ ఇలా చూడండి, తీసేస్తాను చూడండి. ఇక్కడ చూడండి చిన్న మొగ్గలు. ఇవన్నీ రేపటికల్లా చక్కగా విచ్చుకుంటాయండి. మళ్ళీ మన పూజకు పనికొస్తాయండి ఇవన్నీను. లోపల కూడా మనకు చాలా మొగ్గలు చూసారండి, చిన్న మొగ్గలు చిన్న చెట్టుకి. ఇంకా మీకు ఇది విరిగిపోయిందండి. దీనికి కూడా మొగ్గలు అన్నీ వచ్చేసాయండి, అన్ని మొగ్గలే చక్కగా మొగ్గలు చిగురిస్తున్నాయి. మీకు నేను ఒక లాస్ట్ వీక్ అండి పాలకూర హార్వెస్టింగ్ చేశాను కదండి. ఇక్కడ చూడండి, చూసారా ఎంత తేలిగ్గా ఉన్నాయో, తీసి పక్కన పెట్టాను. ఇదిగోండి హార్వెస్టింగ్ ఇక్కడ చేశాను, లోపల కూడా చేశాను. మీకు చెప్పాను కింద చిన్న చిన్నవి వస్తూనే ఉంటాయండి కొమ్మలకి. చూసారా పాలకూర మళ్ళీ మొదలైందండి. ఎలా ఉందండి తోట? ఆ పైన పువ్వులు చూడండి.
ఇటు సైడ్ ఇటు సైడ్ పెద్ద పువ్వులు. తర్వాత ఆకులు చూస్తున్నారా అండి, లేత ఆకులండి గులాబీ చెట్టుకి చాలా మంచిగా వచ్చేసాయి. ఇక్కడ ఇవి చూసారా అండి, ఇక్కడ ఇవి చూడండి కొమ్మలు, ఇవి చూసారండి ఫ్లవర్స్ వస్తున్నాయి. ఒకే చెట్టుకు ఎన్నో కాయలు వస్తాయండి దీనికి. క్రితంసారి నేను చూపించాను. ఆ రోజెస్ చూడండి, ఆ రోజా ఎలా ఉన్నాయండి. మీకు అందరికి నచ్చింది అనుకుంటాను. మళ్ళీ ఈసారి కూడా నేను కొత్త కొత్త వీడియోస్తో వస్తానండి. తప్పకుండా మీకు ఎరువు గురించి చూపిస్తానండి. అసలు ఎక్కడ కానీ నేను బయట నుంచి తీసుకొచ్చి వేసిన ఎరువు కానీ ఏది లేదండి. అంతా మనకు ఎండిపోయిన ఆకులు, ఈ వేప చెట్టు నుంచి రాలిన ఆకులు, వీటన్నిటితో ఎరువు తయారు చేశానండి. ముఖ్యంగా బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ చాలాసార్లు చెప్పాను. పళ్ళ తొక్కలు నానబెట్టి అందులో వచ్చిన వాటరు, అందులోనే కొంచెం కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసి చక్కగా కలిపి చల్లేసినామంటే పసుపు వల్ల ఎటువంటి పురుగులు కానీ ఏమీ కానీ రావండి. చూసారండి ఎంత మంచిగా ఉన్నాయో ఆకులన్నీ చాలా చక్కగా. క్రితంసారి మీకు నేను కాకరకాయలు కూడా చూపించాను చెట్టుని, అదేవిధంగా నేను చిక్కుడుకాయలు కూడా చూపించాను. ఈసారి నెక్స్ట్ టైం నేను అవన్నీ చూపిస్తానండి. ఈరోజు పువ్వులు, తర్వాత బెండకాయలు, వంకాయలు, ఇవన్నీ చిగుళ్ళు ఇవన్నీ చూపించానండి. చక్కగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూసారు కదండి. త్వరలో మళ్ళీ మనం మరొక వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ సెలవు. తప్పకుండా మీకు నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఇవన్నీ చూసి మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటానండి, నమస్తే.